China ఈ దేశంలో ఎవరు ఎప్పుడు అదృశ్యమవుతున్నారో తెలియని గందరగోళం నెలకొంది. ఇటీవలి కాలంలో మంత్రులు, ఆర్మీ అధికారులు అదృశ్యమైపోతున్నారు. ఈ జాబితాలో సంపన్నులు కూడా ఉన్నారు. రెండు వేల ఇరవైలో టాప్ సంపన్నుడు అదృశ్యమయ్యాడు. రెండేళ్ల తర్వాత విదేశాల్లో అతడు కనిపించాడు. కంపెనీల బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. ఎందుకు తప్పుకున్నాడంటే వ్యక్తిగతం అంటూ సింపుల్గా తేల్చేశాడు. కొన్నాళ్లకు మరో బ్యాంకింగ్ దిగ్గజ సంస్థ అధినేత అదృశ్యమయ్యాడు. సరిగ్గా ఏడాది తర్వాత బయటకొచ్చాడు. సేమ్ స్టోరీ, కంపెనీ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. వ్యక్తిగతమే అని అతను కూడా ప్రకటించాడు. అసలు ఆ దేశంలో సంపన్నులు, మంత్రులు ఎందుకు అదృశ్యం అవుతున్నారు? దీనికి కారణాలేంటి? Watch the story.
China సంపన్నులకు ఏమవుతుంది? బావోఫన్ ఎవరు? ఎందుకు అదృశ్యమయ్యాడు? జిన్పింగ్ ఆధునిక రాబిన్హుడ్ గా మారాడా? ఆకు మీద ముల్లు పడినా ముల్లు మీద ఆకుపడినా నష్టం ఆకుకే. చైనాలో అధ్యక్షుడు జిన్పింగ్ పై సంపన్నులకు కోపం వచ్చినా, సంపన్నులపై జిన్పింగ్ కు కోపం వచ్చినా బలయ్యేది సంపన్నులే. ఈ విషయం జిన్పింగ్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి స్పష్టంగా తెలుస్తోంది. చైనా అధ్యక్షుడికి కోపం వస్తే ఆ దేశంలోని సంపన్నుడు అదృశ్యమైపోక తప్పదు. అనంతరం అతడు బయటి ప్రపంచానికి కనిపించొచ్చు, లేదంటే కనిపించకపోనూ వచ్చు. అదృష్టవశాత్తు అలా కనిపించకుండా పోయిన వారిలో అలీబాబా అధినేత జాక్మా తిరిగి ఏడాది తరువాత బయటి ప్రపంచానికి కనిపించాడు. నిజానికి జాక్మా అదృశ్యమైన అనంతరం చాలామంది సంపన్నులు చైనాలో కనిపించకుండా పోయారు. బ్యాంకర్ బావోఫన్ కూడా మిస్సింగ్ లిస్టులో చేరాడు. బావోఫన్ అనే వ్యక్తి చైనాలోని టాప్ బిలీనియర్ బ్యాంకర్లలో ఒకడు. అతడికి టెన్సెంట్, అలీబాబా, బైడు వంటి దిగ్గజ సంస్థలకు రుణాలను ఇచ్చిన చరిత్ర ఆయనది. టెక్ పరిశ్రమల్లో బావో సూపర్ హిట్టర్. అయితే ఇతడు రెండు వేల ఇరవై మూడు ప్రారంభం నుంచి కనిపించకుండా పోయాడు. ఇది చైనాలో పాతకదే. అతడు ఎక్కడ ఉన్నాడు, ఎందుకు అదృశ్యమయ్యాడు అనేది చైనాలో అంతు చిక్కని విషయం. కానీ తాజాగా ఉన్నట్టుండి బావోఫన్ అకస్మాత్తుగా మళ్లీ తెరపైకి వచ్చాడు. అంతేకాదు, సంచలన ప్రకటన కూడా చేశాడు. తన సొంత కంపెనీ నుంచి తప్పుకుంటున్నట్టు బిలీనియర్ బ్యాంకర్ చెప్పేశాడు. ఆయన కంపెనీ పేరు చైనా రిసాన్సెస్ హోల్డింగ్స్ సిఆర్హెచ్. ఇక నుంచి ఆ సంస్థ బాధ్యతలను సహవ్యవస్థాపకుల్లో ఒకరు చేపట్టనున్నట్టు స్పష్టం చేశాడు. ఇక్కడ బావోఫన్ ఎందుకు కంపెనీ చీఫ్ గా తప్పుకుంటున్నాడు అంటే వ్యక్తిగత కారణాలతోనే కంపెనీకి దూరమవుతున్నాడట. ఆరోగ్య కారణాలతో పాటు కుటుంబ వ్యవహారాలపై ఎక్కువ సమయం కేటాయించడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్టు సదరు సిఆర్హెచ్ ప్రకటించింది. వాస్తవానికి ఇది నిజం కాదు. గతేడాది ఇదే ఫిబ్రవరి నుంచి బావోఫన్ అదృశ్యమయ్యారు. ఎలాంటి కారణాలు చెప్పకుండానే చైనా అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పోనీ ఆ తరువాతైనా ఏదైనా ప్రకటించారా అంటే అదీ లేదు. విచారణ అధికారుల నుంచి ఎలాంటి సమాచారమూ రాలేదు. పోనీ విచారణకు సంబంధించిన ప్రకటన కూడా రాలేదు. అతడిపై ఎలాంటి ఆరోపణలు లేవు. మొత్తం వ్యవహారం సీక్రెట్గా సాగింది. అయితే ఇదేమీ చిన్న విషయం కానే కాదు. ఎందుకంటే డ్రాగన్ కంట్రీలో చైనా రిన్సాన్సెస్ హోల్డింగ్ కంపెనీ చిన్నా చితక సంస్థ కానే కాదు. అదొక లిస్టెడ్ కంపెనీ. ఈ సంస్థ చీఫ్ కారణం లేకుండా అదృశ్యం అవ్వడు. ఉదాహరణకు ఎలన్ మాస్క్ లాంటి వ్యక్తి హఠాత్తుగా అదృశ్యమైతే ఎలా ఉంటుంది? ఎక్స్పై పోస్టు లేదు, ప్రెస్ కాన్ఫరెన్స్ లేదు, పబ్లిక్ స్టేట్మెంట్ లేదు. ఇలాంటి సందర్భంలో టెస్లా, స్పేసెక్స్ సంస్థలు ఎలా స్పందిస్తాయి? అక్కడ అందరిలోనూ భయాందోళన తప్పకుండా కలుగుతుంది. అలాంటి సిచ్యువేషనే చైనా బ్యాంకర్ బావోఫన్ది. బావోఫన్ అరెస్టుతో అలాంటి భయాందోళనలే కలిగాయి. బావోఫన్ అదృశ్యమయ్యాక చైనా రిన్సాన్సెస్ హోల్డింగ్ షేర్స్ ఇరవై ఎనిమిది శాతం పడిపోయాయి. కంపెనీ పెద్ద ఎత్తున నష్టపోయింది. కానీ చైనీస్ అధికారులు మాత్రం కనికరం చూపలేదు. బావోఫన్ అదృశ్యమైన తర్వాత ప్రజలకు అతడి గురించి తెలిసింది రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో. దర్యాప్తు ఇంకా కొనసాగుతుందని, బావోఫన్ సహకరిస్తున్నాడని నివేదికలు వచ్చాయి. అంటే దాదాపు ఆరు నెలల తర్వాత అతన్ని అరెస్టు చేసినట్లు బయటి ప్రపంచానికి తెలిసింది. మరో ఆరు నెలల తర్వాత ఇప్పుడు బావోఫన్ బయటికి వచ్చాడు. సింపుల్గా చెప్పాలంటే బావోఫన్ విచారణ పూర్తయిందన్నమాట. ఇప్పుడు అతడు కంపెనీ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించేశాడు. ఇక్కడ కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బావోఫన్ బలవంతంగా రాజీనామా చేస్తున్నాడా, లేక అతడు ఇష్టపడే కంపెనీకి దూరమవుతున్నాడా అన్నదానికి చైనా దర్యాప్తు అధికారులు కానీ బావోఫన్ కానీ వెల్లడించలేదు. బహుశా ఈ విషయం గురించి బయటకు ఎప్పటికీ రాకపోవచ్చు. అయితే ఇలా చైనాలో పలు కంపెనీల సీఈఓలు తమ పదవులకు రాజీనామా చేయడం చైనాలో కొత్తేమీ కాదు. చాలామంది జాబితాలో బావోఫన్ ఒకరు. అంతే. గతంలో అలీబాబా వ్యవస్థాపక అధ్యక్షుడు జాక్మా కూడా అలాగే అదృశ్యమయ్యారు. రెండు వేల ఇరవై అక్టోబర్లో ఓ బహిరంగ కార్యక్రమంలో చైనా బ్యాంకుల తీరుపై జాక్మా విమర్శలు గుప్పించారు. చైనా బ్యాంకులు తాకట్టు దుకాణాల తరహాలో వ్యవహరిస్తున్నాయని, విస్తృత స్థాయిలో ఆలోచించడం అలవర్చుకోవాలని సూచించారు. అంతేకాదు, చైనా ఆర్థిక వ్యవస్థపై విమర్శనాస్త్రాలు సంధించారు. అదే జాక్మా చివరి పబ్లిక్ కార్యక్రమం. అప్పటి నుంచి కనిపించకుండా పోయారు. ఒకానొక దశలో అతన్ని చంపేశారన్న అనుమానాలు సైతం వ్యక్తమయ్యాయి. కానీ రెండు వేల ఇరవై రెండులో జాక్మా తిరిగి బయటి ప్రపంచానికి కనిపించారు. కానీ అతడికి ఏమైంది అనేది ఎవరికీ తెలియదు. ఇప్పటి వరకు జాక్మా కూడా చెప్పలేదు. బయటకు వచ్చిన అనంతరం అలీబాబా, యాంట్ తదితర కంపెనీల సీఈఓ బాధ్యతల నుంచి జాక్మా తప్పుకున్నారు. ఇప్పటికీ జాక్మా విదేశాల్లోనే గడుపుతున్నారు. జాక్మా అదృశ్యమైన తర్వాత అతడి కంపెనీలు వేల కోట్ల డాలర్లను నష్టపోయాయి. చైనాలో ఇలాంటి మిస్టీరియస్ మిస్సింగ్ కేసుల గురించి చెప్పుకుంటూ పోతే చాంతాడంతా అవుతుంది. ఇక ఎందుకు సంపన్నులను అధ్యక్షుడు జిన్పింగ్ టార్గెట్ చేస్తున్నారు అంటే సింపుల్గా చెప్పాలంటే అవినీతి వ్యతిరేక పోరాటమని బీజింగ్ చెబుతోంది. నిజానికి అవినీతిపై పోరాటమనేది చైనా ఆర్థిక రంగాన్ని ఓ కుదుపు కుదుపుతోంది. గతేడాది బ్యాంకర్లు, పెట్టుబడిదారులు, బ్రోకర్లతో సహా వంద మందికి పైగా అధికారులు, ఎగ్జిక్యూటివ్లను లక్ష్యంగా చేసుకున్నారు. ఎప్పటిలాగే జిన్పింగ్ ఆదేశాల మేరకే ఇవన్నీ జరుగుతున్నాయి. గత నెలలో జిన్పింగ్ జారీ చేసిన తీవ్రమైన హెచ్చరిక ఏమిటి? చైనాలో సంపద మొత్తం కొందరి చేతుల్లోనే ఉందని, అవినీతి సొమ్మును కక్కించే పోరాటంలో వెనక్కు తగ్గేదే లేదని జిన్పింగ్ తేల్చి చెప్పారు. చైనా అవినీతి నిరోధక సంస్థ అధికారుల సమావేశంలో జిన్పింగ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా నాలుగు రంగాలను జిన్పింగ్ టార్గెట్ చేశారు. ఫైనాన్స్, ఎనర్జీ, ఫార్మాస్యూటికల్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిశ్రమలను లక్ష్యంగా చేసుకున్నారు. సో అవినీతి పేరుతో వరుస అరెస్టులు చేశారు. తనకు తాను ఆధునిక రాబిన్హుడ్గా జిన్పింగ్ చిత్రీకరించుకున్నారు. అవినీతికి వ్యతిరేకంగా పోరాడడం, ధనవంతుల నుంచి సంపదను తీసుకుని పేదలకు పంచిపెట్టడం, ఇవన్నీ చేస్తున్నట్టు ఫోజులు ఇవ్వటం. రెండు వేల పదమూడులో అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పదివేల మంది సంపన్నులను వేటాడినట్లు చెప్తున్నారు. నిజానికి జిన్పింగ్ ఆధునిక రాబిన్హుడ్ కాదు, ఆధునిక రౌడీలా వ్యవహరిస్తున్నారు. అవినీతిపై పోరాటం పేరుతో ప్రజలపై దాడులు చేస్తున్నారు. ప్రధానంగా తనకు అడ్డు వచ్చిన రాజకీయ ప్రత్యర్థులను వేటాడుతున్నారని జిన్పింగ్ పై ఆరోపణలు పెద్ద ఎత్తునే వ్యక్తమవుతున్నాయి. అయితే జిన్పింగ్ వ్యవహార శైలితో చైనా ఆర్థిక వ్యవస్థ గతి తప్పింది. ఇప్పుడు నిత్యం ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. చైనా ఆర్థిక వ్యవస్థ బలహీనంగా మారిపోయింది. పరిస్థితులను చక్కదిద్దడంలో జిన్పింగ్ సర్కార్ పూర్తిగా విఫలమైంది. సంపన్నుల చేతికి సంపద చేరుతుందనడంతోనే ఆర్థిక వ్యవస్థ ధ్వంసమవుతున్నట్లు జిన్పింగ్ భావిస్తున్నారు. దీంతో కమ్యూనిస్టు పార్టీ సంపన్నులను టార్గెట్గా చేసుకుంటోంది. చైనా ఆర్థిక వ్యవస్థను కించపరిచేందుకు ప్రయత్నించొద్దంటూ పౌరులను ఆ దేశ అత్యున్నత నిఘా సంస్థ హెచ్చరించింది. అప్పటి నుంచి చైనాలో ఆర్థికవేత్తలు, ఆర్థిక విశ్లేషకులు, పెట్టుబడి బ్యాంకులను బీజింగ్ లక్ష్యంగా చేసుకుంటోంది. అధ్యక్షుడు జిన్పింగ్ కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిన వారిని భయపెడుతున్నారు. ఆధునిక రాబిన్హుడ్ ఓ రౌడీలా వ్యవహరిస్తున్నారు. ఆర్థిక రంగాన్ని బలోపేతం పేరుతో మరింత దిగజారుస్తున్నారు. చైనా నుంచి పెట్టుబడిదారులు వెళ్లిపోయేలా చేస్తున్నాడు. కూర్చున్న కొమ్మను జిన్పింగ్ నరుక్కుంటున్నారు. ఈ విషయం ఎప్పుడు తెలుసుకుంటాడో ఏమో కాలమే నిర్ణయించాలి.